Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిసరశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ఏత్తకలంగళ్ ఎదిరి పొంగి మీదళిప్ప మాత్తాదే పాల్ సొరిயும் வள்ளல் பெரும் பசுக்கள் அத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெள்ளாய் மாத்தாரு நக்கு வலிதலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமாப்போலே போத்தியாம் వందోం పొగళందు ఎలోరెంబావాయ్. గోదాదేవి చెలులతో కలిసి నందగోపుని ఇంటికి చేరి ద్వారపాలకులను, నందుని, యశోదను, బలరాముని, కృష్ణుని మేల్కొల్పింది. ఎక్కడా కృష్ణుడు తన మేలుకొలుపుకు ప్రతిస్పందించి వచ్చి దర్శనమియ్య. అందుకని సుఖనిద్ర చెంది ఉన్నావు నీలాదేవి గుండెల మీద లేచిరా అని నీలాదేవిని కూడా లేపమని ఆవిడ్ని కూడా ప్రార్థించారు. అయినా ఎక్కడా దర్శనం భాగ్యం లభించట్ల. అందుకని ఇప్పుడు ఏం చెప్తోంది, నీ ఇంటి ముందు ఉన్నామయ్యా మేము అంటోంది. ఎట్లా ఉన్నారట? పొదుగు కింద నుంచిన కడవలు చరచరా నిండి పొంగి పొర్లేటట్లు ఆగక పాలు స్రవించే అసంఖ్యాకాలైన ఉదారాలైన బలసిన ఆవులు గల నందగోపుని కుమారుడా. ఈయనకి ఇంతటి అతిశయం ఉండడానికి కారణం ఏమిటంటే తండ్రి గారి ఘనత. ఎవరైనా అంతేనండి, తండ్రి గొప్పవాడైతే పిల్లలు కొద్ది అహంకారంతోనే ఉంటారు. కృష్ణుడికి అహంకారం ఉందా అంటే అహంకారం అని చెప్పకపోయినా కనీసం అతిశయం, మా తండ్రి ఇంత అనేటటువంటి కొంత గొప్ప ఉంటుంది కదా, ఒక దర్జా, ఒక దర్పం, ఒక టీవీ ఉండొచ్చు. ఎందుకుంది అంత అంటే తండ్రి ఎంత గొప్పవాడంటే చాలా బలిసి ఉన్నాయి ఆవులు. సంఖ్య ఎంత అంటే చెప్పడానికి వీల్లేదు. అవి చాలా ఉదారమైనవి. ఆవులు ఉదారంగా ఉండడం ఏమిటి? అసలు ఆవులు గుణమే ఔదార్యం అనుకోండి. అదే ఉండడం ఏమిటి అంటే, ఆవు దగ్గర పాలు తీయాలి అంటే కష్టపడక్కర్లేదు. చాలా అధికంగా ఎన్ని కావాలంటే అన్ని పాలు ఇవ్వగలుగుతాయి. పొదుగు కింద కడవ ఉంచితే చాలు, వీళ్ళు పాలు తీసుకోవడానికి వచ్చారు, వీళ్ళు కష్టపడి నా పొదుగు దగ్గరకు వచ్చిన పాలు తీసే శ్రమ పడవలసిన అవసరం లేదు అని కడవల నిండా పాలు వర్షిస్తాయి. అలా వర్షిస్తే వాటికి ఎక్కడ ఆపాలో తెలీదు. వాత్సల్యంతో అలా పాలు వర్షిస్తూ ఉంటే కడవలు పొంగి పొర్లి అలా పెరడంతా బురద బురదగా అయిపోతూ ఉంటుంది. అలాంటి పెరడంతా బురద అయ్యేటంతగా పాలు కడవల నిండుగా తమంతట తాను నింపేటటువంటి ఆవులు అసంఖ్యాకంగా కలిగినటువంటి నందగోపుడు. మరి అహంకారం ఉండదా? ఉండొచ్చు, కొద్దిగా ఉందని వీళ్ళు భావిస్తున్నారు. ఆయనకున్నదా అంటే కానీ వీళ్ళ భావన మాత్రం ఉన్నది. కనుక అటువంటి నందగోపుని కుమారుడా లేవయ్యా, నువ్వు మళ్ళీ నందగోపుడింట్లో ఆయనకి బిడ్డగా ఉన్నావు, కానీ నిజానికి నువ్వు వేదమూర్తివి. అంటే ఈ సృష్టి మొత్తంలోనూ ఎలా నడవాలి అనే నియమాలను ఏర్పాటు చేసి అది నడిచేటట్టుగా చేసే స్వరూపానివి, పరబ్రహ్మ స్వరూపానివి, అప్రమేయుడువు. నిన్ను కొలవడానికి వీల్లేదు, నీ శక్తి ఇటువంటిదే అని చెప్పడానికి వీల్లేదు, నీ ఆకృతి ఇంతే అని ఏ కొలతలకి ఏ ప్రమాణాలకి దొరకనటువంటి వాడివి. పోని వేదస్వరూపుడు కదా అంటే అంతేనా? వేదానికి అతీతంగా ఉన్నావు. వేదం కూడా నిన్ను పూర్తిగా తెలుసుకోలేదు. అటువంటి సమస్త లోకాలని వెలిగించే జ్యోతి స్వరూపుడివి. పరమాత్మ జ్యోతి అనండి, చైతన్యమే, మరొకటేం లేదు. దానికి మనం రూపకల్పన చేసుకుని, ఎందుకని ఇంద్రియాల ద్వారా మాత్రమే మనం దేన్నైనా గ్రహించగలం గనక మనం గ్రహించినటువంటి దానిని విగ్రహంగా ఆరాధిస్తూనే ఉన్నాం. విగ్రహం అంటే విశిష్టంగా గ్రహించగలిగింది, మన మీద అనుగ్రహంతో విగ్రహ రూపంలో వచ్చాడు. కానీ నిజానికి పరమాత్ముడు కొలతలకి లొంగడు, రూపానికి లొంగడు, నామానికి లొంగడు, పరమమైనటువంటి జ్యోతి స్వరూపం. అటువంటి జ్యోతి స్వరూపమైనటువంటి నిఖిల జ్యోతి ఆశ్రిత రక్షక. ఈ మాట మాత్రం తప్పనిసరిగా చెప్తారండి కృష్ణుడి గురించి చెప్పేటప్పుడు. తనను ఆశ్రయించినటువంటి వాళ్ళని రక్షించే లక్షణం కలిగినటువంటి వాడు. మేలుకోవయ్యా, నువ్వు మేలుకుంటే కదా మమ్మల్ని నువ్వు ఏలుకోవడానికి వీలయ్యేది.
మేము ఎలా ఉన్నాం? నీ పెరటి దగ్గర, నీ పెరట్లో నిలబడున్నాం, నీ గుమ్మం ముందు కాపలా కాస్తూ ఉన్నాం. ఎట్లాగంటే నీ శత్రువులందరూ తమకున్నటువంటి బలమంతా కోల్పోయి అసలు ఏ రకంగానూ తమంతా తాముగా ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయులై, అంటే బయట నుంచి వచ్చే సహాయం కాదు, వీళ్ళంతట వీళ్ళే ఏమీ చేయగలిగినటువంటి తమని తామే రక్షించుకోగలిగిన స్థితిలో లేనటువంటి వాళ్ళై ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా నీ గుమ్మం దగ్గర పడి ఉంటారో, నీ పాదాలను సేవించుకుంటూ ఉంటారో, మేం కూడా అదేవిధంగా నీ పాదాలు సేవించుకోవడానికి, నిన్ను కీర్తించటానికి ఇక్కడికి వచ్చాం. మేము ఊరికే రాలేదు. సరే, పర అన్నది ఇస్తాడు, అదంతా తర్వాత మాట. ఇది ఇక్కడ చెప్పరా మాట. ముందర చెప్పడం అందరి దగ్గర ఏమని చెప్పారు? పర ఇస్తాడు, అందుకోసం వస్తున్నామని చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పటికి నీలాదేవి దగ్గర పర గురించిన ప్రస్తావన లేదు, ఇక్కడ కూడా పర గురించిన ప్రస్తావన లేదు. మేము ఎందుకు వచ్చామంటే నిన్ను కీర్తిస్తాం, నీకు మంగళం పాడతాం, మంగళాశాసనం చేస్తాం, నువ్వు నాలుగు కాలాలు చల్లగా ఉంటే లోకాలు బాగుంటాయి. భక్తులు ముఖ్యంగా ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి భక్తులందరూ భగవంతుడి మేలు కోరుకుంటాడండి. మనమేమనుకుంటాం, నేను బాగుండాలనుకుంటాం. దేవుడికి ఏముందండి, మనం చేసేది ఉంది, ఆయనే సృష్టికర్త కదా, ఆయనే మనకి మేలు కలిగించేవాడు కదా, ఆయనకి మనం మేలు కోరుకోవడం ఏమిటి? కాదు, ఆయనకి మేలు ఉన్నప్పుడు మాత్రమే, ఆయన బాగున్నప్పుడు మాత్రమే లోకాలను బాగుంచుతాడు. ఆహా, అలాగా ఆయన బాగా లేకపోతే లోకాలని బాగా ఉంచడా? వెంటనే సందేహం వస్తుంది. కాదు, ఆయనే లోకం. లోకమంతా బాగుండాలి అనే మాట అంటే ఎంతో, పరమాత్ముడికి మంగళం పాడుతున్నామంటే కూడా అంతే, అంతకన్నా కాదు. కనుక నీకు మంగళాశాసనం అంటల్లా, నీకు మంగళము పలకడానికి, నిన్ను కీర్తించటానికి, నీకు శుభం కలగాలని కోరుకోవడానికి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం తప్ప నిన్ను ఆశించి వచ్చామని నువ్వు అనుకోనక్కర్లేదు. శత్రువులు ఎందుకున్నారు గుమ్మంలో? మరొక గతి లేకున్నారు. బలంలో నీకు ఓడిపోయారు, నీకు ఓడిపోయారు గనక మరేమీ చెయ్యలేక అక్కడ ఉన్నారు. ఎప్పటికన్నా అవకాశం దొరికితే మా పెత్తనం చూపించుకోవచ్చు అనే ఆశ ఉంటుంది శత్రువులకి, నీ బలానికి లొంగిపోయిన వాళ్ళకి. మేం బలానికి లొంగిపోలా, నీ గుణాలు చూసి మా అంతటి మేమే నీ దగ్గరికి వచ్చాం. వచ్చి నువ్వు ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఉంటాం. నీకు మంగళాశాసనాలు చేస్తాం, నీకు మంగళహారతులు ఇస్తాం, నీకు జేజేలు పలుకుతాం, నిన్ను కీర్తిస్తాం. వారి గుమ్మం దగ్గర పడి ఉండడం వరకే వాళ్ళకి మాకు పోలిక తప్ప అంతకన్నా మరొకటి కాదు. వాళ్ళనే నువ్వు చూడగలిగినటువంటి వాడివి, మరి మమ్మల్ని చూడవా?
మాకు మమ్మల్ని దయచూసి నువ్వు మాకు దర్శనమిచ్చినట్టయితే మా వ్రతం పరిసమాప్తం అవుతుంది. మా వ్రతం వల్ల ఏం జరుగుతుంది? లోకానికి మేలు కలుగుతుంది. మా వ్రతం జగద్ధితం కోసమే తప్ప మరి దేనికి కాదు. కనుక దయతలచవలసినది, తలుపు తెరవవలసిందే అని చెప్పి కృష్ణుణ్ణి ఈ పాసురంలో నందగోకులంలో యశోద బిడ్డగా ఉన్నవాడు మాత్రమే అని అనుకుంటున్నారేమో అందరూ. కాదు, వేద ప్రతిపాద్యుడైనటువంటి కృష్ణ పరబ్రహ్మము, వేదంలో పురుషుడు అని చెప్పబడినటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం ఇక్కడ, అక్కడ పరంజ్యోతి, ఇక్కడ ఉజ్వల నీలమణిగా ప్రకాశిస్తూ ఉన్నాడు అనే భావన అప్రయత్నంగా గోదాదేవి మనసులో స్ఫురణకొచ్చింది. ఆ స్ఫురణతో ఈ పాసురం చెప్పింది. అటువంటి ఆ తల్లికి శుభాశంసనాలు పలుకుతూ స్వచ్ఛిష్టమాలికా బంధ గంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.